ప్రభునందు ప్రియులారా, అంతోని గారి జీవితంలో ఆయన యొక్క జీవిత విధానాన్ని గూర్చి మనం ఏమి నేర్చుకోవచ్చు? కనీసం ఒక 5 విషయాలు అంతోని గారి జీవితం నుంచి నేర్చుకోవటం కొరకు ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ప్రియులారా, అంతోని గారికి దివ్య సప్రసాదం పట్ల అమితమైన భక్తి, ఆరాధన మనస్తత్వం. సప్రసాదం అంటే అంతోని గారు ఎంతో భయభక్తులతో స్వీకరించేవారు, దివ్య సప్రసాద ప్రభువుని ఆరాధించేవారు. గంటల తరబడి గంటలు ఆయన దివ్య మందసం ముందు మోకరించి ప్రార్థన చేసేవారు. ఒకసారి అంతోని గారు ఈ విధంగా దివ్య సప్రసాద ప్రభు ముందు మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఒక అవిశ్వాసి, ఒక వితండవాది, దివ్య సప్రసాదం పట్ల నమ్మకం లేనటువంటి ఒక వ్యక్తి అంతోని గారి దగ్గరికి వచ్చి అంతోని గారిని అవహేళన చేశారు, అంతోని గారిని అవమానపరిచాడు. ఓ అంతోని గారు, మీకు బుద్ధి లేదు అన్నాడు. ఒక మాటలో చెప్పాలి, ఎందుకు గంటల తరబడి గంటలు ఆ దివ్య సప్రసాదం వంక చూస్తున్నారు? దివ్య సప్రసాదంలో యేసు ప్రభు లేరు, మీరెందుకని అదిగో మీ యొక్క సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు? Why are you wasting your time? What is there in that host? ఆ అప్పంలో ఏముంది? ఏమీ లేదు, మీరు ఊరికినే మీ సమయాన్ని పాడు చేస్తున్నారు అని అంతోని గారి మీద వాదనకు దిగాడు ఒక వితండవాది, ఒక అవిశ్వాసి. అంతోని గారు చెప్పారు, నాయన, దివ్య సప్రసాదంలో సాక్షాత్తు క్రీస్తు ప్రభు ఉన్నారు, మనం భక్తి విశ్వాసాలతో లోకొనాలి, స్వీకరించాలి, గౌరవ మర్యాదలతో ప్రభు పట్ల, దివ్య సప్రసాద ప్రభు పట్ల ఉండాలి అంటే ఆయన నేను నమ్మనన్నాడు. నమ్మనని ఒక సవాలు అంతోని గారికి వేశాడు. ఈ ఛాలెంజ్డ్ సెయింట్ ఆంటనీ. ఏమని? If at all, if there is real presence of Christ in this Eucharist, ఈ దివ్య సప్రసాదంలో నిజంగా క్రీస్తు ప్రభువే ఉంటే నేను నా గాడిదను తీసుకొని వస్తా, 3 రోజులు నా గాడిదకి పచ్చి గడ్డి పెట్టను, ఈ 3 రోజులు నా గాడిదని ఒక గదిలో బంధిస్తా, 4వ రోజున గాడిదని బయటికి తీసుకొస్తా.
మీరేమో ఒక పక్కన దివ్య సప్రసాద ప్రభువుని పెట్టండి, నేనేమో పచ్చగడ్డి పెడతా. గాడిద ఎక్కడికి ముందు వెళితే, ఇక ఒకవేళ ఈ గాడిద గనక పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పచ్చగడ్డి దగ్గరికి వెళితే దివ్య సప్రసాదంలో ఎవరు లేనట్లు? ఎవరు లేనట్లు అండి?
యేసు ప్రభు, యేసు ప్రభు.
యేసు ప్రభు లేనట్టు. ఒకవేళ ఈ గాడిద పిల్ల గనక పరిగెత్తుకుంటూ వచ్చి దివ్య సప్రసాద ప్రభు ముందు మోకరిస్తే అప్పుడు ఆ యొక్క అప్పములో ప్రభు ఉన్నట్లు నేను నమ్ముతా అన్నాడు. అంతోని గారు సరేనన్నాడు, దేవుని మహిమ కోసం ఈ పని చేద్దాం. మరి ఆ ఊరిలో ఉన్న ప్రజలందరూ కూడా, ఎప్పుడు రాని వారు కూడా ఆ గుడి నిండా వచ్చేసారు చూడటానికి ఈ అద్భుతం. 3 రోజులు మరి ఆ గాడిదకి ఏం పెట్టలేదు. ఆ గాడిద చాలా ఆకలిగా ఉంది. మరి 4వ రోజున ఇక్కడ పచ్చగడ్డి పెట్టారు, ఇక్కడ దివ్య సప్రసాదాన్ని పెట్టారు. ప్రియులారా, అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే విధముగా ఆ గాడిద పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి దివ్య సప్రసాద ప్రభు ముందు సాష్టాంగ నమస్కారం చేసింది. Praise the Lord. గట్టిగా చప్పట్లు కొడదాం దేవుడు. ప్రియులారా, ఆ గాడిద తెలుసుకుంది ఆ అప్పములో క్రీస్తు ప్రభు ఉన్నారని. అంతోని గారు ప్రార్థన చేశారు, ప్రభువా ఇదిగో నీ యొక్క మహిమ కోసం జరగబోయే ఈ యొక్క అద్భుతములో మీరు ఉండండి, జంతువులు కూడా మిమ్మల్ని గుర్తించే విధముగా, వితండవాదుల యొక్క మూసుకున్న కనులు తెరుచుకునే విధముగా, వారికి జ్ఞానోదయం కలిగే విధముగా ప్రభువా ఈ యొక్క అద్భుతాన్ని చేయించండి అంతోని గారు ప్రార్థన చేసినప్పుడు ఈ అద్భుతం నెరవేరింది. ప్రియులారా, ఇక్కడ మనం ఒక్క నిమిషం ఆగాలి. దివ్య సప్రసాద ప్రభు పట్ల నాకు గౌరవ మర్యాదలు ఉన్నాయా? నేను దివ్య సప్రసాదాన్ని ఏ విధంగా స్వీకరిస్తున్నాను? అనేక సార్లు నేను విచారణ గురువుతో మాట్లాడటానికి కానీ, లేకపోతే ఇక్కడ పరిసర ప్రాంతాల్లో పని ఉండి కానీ ఇక్కడ దాకా వస్తాను. ఎప్పుడైనా నేను అదిగో ఆ యొక్క తలుపు తీసుకొని ఈ యొక్క దేవాలయంలోకి వచ్చి దివ్య సప్రసాద ప్రభువుకు నమస్కారం చేస్తున్నానా? ముఖ్యంగా ప్రియులారా, నేను దివ్య సప్రసాదాన్ని ఎలా స్వీకరిస్తున్నాను అని ఒక నిమిషం మనం ధ్యానం చేయాలి. ఆరోగ్యరెడ్డి ఫాదర్ నేను కలిసి మద్రాస్లో చదువుకున్నాం. అక్కడ సెయింట్ థామస్ మౌంట్ అనే ప్రదేశంలో నేను డీకన్ బ్రదర్గా పనిచేశాను.
అక్కడ అనేక మంది ఫారినర్స్ వస్తూ ఉంటారు. కొందరు భక్తిగా తీసుకుంటారు, కొందరు చాలా అశ్రద్ధగా సప్రసాదం తీసుకోవటానికి వస్తారు. కొంతమందికి సప్రసాదం తీసుకున్న తర్వాత ఏమనాలో కూడా తెలియదు. ఆ ఊర్లో అక్కడ మద్రాసులో ఒక వ్యక్తి నేను సప్రసాదం ఇస్తుంటే మామూలుగా వచ్చాడు. సరే ఫారినర్స్ అయి ఉంటారు ఎవరు అని వరుసలో వస్తే ఈ యొక్క దివ్య సప్రసాదం, క్రీస్తుని శరీరం, body and blood of Christ అంటే ఆయన నోరు తెరుచుకొని thank you father అని వెళ్ళిపోతున్నాడు తీసుకుని. నేను ఆయన ఏమంటో మళ్ళీ ఉరుక్కుంటూ వెళ్ళి ఆయన ఆపి మోకాళ్ళ దండ వేయమని చెప్పి మోకరింపు చేసి 2 నిమిషాలు ప్రార్థన చేసి వెళ్ళమని చెప్పి. దివ్య సప్రసాదాన్ని ఎలా స్వీకరిస్తున్నాను ప్రియులారా? పరిశుద్ధ గ్రంథాన్ని చూసినట్లయితే పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయములో దివ్య సప్రసాదాన్ని ఎలా స్వీకరించాలి అన్న విషయాన్ని గురించి పౌలు గారు మనందరికీ చెప్తున్నారు. దివ్య సప్రసాదాన్ని గనక అయోగ్యముగా, అనగా విత్ అన్డ్యూ ప్రిపరేషన్, అంటే సరిగా సిద్ధపడకుండా దివ్య సప్రసాదాన్ని స్వీకరించినట్లయితే మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుంది. ఇదిగో కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము 27వ వచనంలో, మామూలుగా బైబిల్స్ చాలా తక్కువ మందికి ఉంది, సరే నేనే చదువుతాను. 11:27 అక్కడ ఏం చదువుతున్నాం? కనుక అయోగ్యముగా ప్రభు రొట్టెను ఎవడైనా తినినా లేక ఆయన పాత్ర నుండి త్రాగినా అతడు ప్రభువు శరీరమునకు రక్తమునకు వ్యతిరేకముగా పాపము చేయుచున్నాడు. కనుక ప్రతి వ్యక్తి ఆత్మ పరిశీలన కావించుకొని రొట్టెను తిని పాత్ర నుండి త్రాగవలెను. ఏలైనా ఎవడైనా రొట్టెను తినుచు పాత్ర నుండి త్రాగుచు అది ప్రభువు శరీరమని గుర్తింపనిచో అతడు తినుట వలన త్రాగుట వలన తీర్పునకు గురియగును. కనుకనే మీలో పెక్కుమంది వ్యాధిగ్రస్తులై బలహీనముగా ఉన్నారు, ఎందరో మరణించారు. Praise the Lord, praise the Lord. చూసారా ప్రియులారా, మనం సప్రసాదం తీసుకుంటాం వల్ల నష్టపోతున్నాం. ఎలా తీసుకోవటం వల్ల? అయోగ్యముగా. కొందరు ఉంటారు, పూజ ముందు దాకా సిగరెట్ పీల్చి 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 పడేసి ఒకేసారి లోపలికి వచ్చి సప్రసాదానికి వరుసలో వచ్చి ఆమేనని సప్రసాదం చేస్తారు. కొందరు అప్పుడు దాకా కిళ్ళి నవ్వులి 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 అటు పడేసి ఇటు పడేసి ప్రసంగం దాకా ఉండి బయటికి వెళ్ళి ఊసేసి ఇలా అనుకొని ఆమేనని సప్రసాదం చేస్తారు. కొందరు నోటితో ఇష్టం వచ్చిన మాటల్లా మాట్లాడి వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి వచ్చేసి సప్రసాదం చేస్తారు.
అంతోని గారిలో నేర్చుకోవాల్సింది దివ్య సప్రసాదం పట్ల ఆయనకున్న భక్తి, ఆ గౌరవం, ఆ వినయ విధేయత. వీటితో మనం దివ్య సప్రసాదం లోకొనాలి. కానీ అయోగ్యముగా ఇష్టం వచ్చినట్లు సప్రసాదాన్ని నువ్వు తీస్తే నీకు లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది. కాబట్టే మీలో పెక్కు మంది బలహీనముగా ఉన్నారు, కొందరు వ్యాధిగ్రస్తులై ఉన్నారు, కొందరు మరణించిరి అన్న మాటను మనం చూసాం. Praise the Lord. ఇది మొట్టమొదటి. రెండోది అంతోని గారిలో నేర్చుకోవాల్సింది ప్రియులారా, ఆయనలో ఎంతో దీనత్వము, తగ్గించుకునే మనస్తత్వం అంతోని గారిలో ఉంది. అంతోని గారు గొప్ప మేధావి, పరిశుద్ధ గ్రంథ బోధకుడు, ప్రసిద్ధ బోధకుడు. కానీ అప్పుడు వరకు అంతోని గారు ఒక బోధకుడని ఎవరికి తెలియదు. ఆయన గురువు అయిన తర్వాత ఫ్రాన్సిస్కన్ మఠంలో ఆయనకిచ్చిన పని ఏంటంటే అంట్లు తోమటం. మేమందరం సెమినరీలో ఫాదర్స్ ట్రైనింగ్ అయ్యే ముందు ఒక్కొక్కరికి ఒక డ్యూటీ ఉంటుంది. కొందరికి గార్డెన్ డ్యూటీ, కొందరికి చేపలు గుడిలో డెకరేషన్ చేసే డ్యూటీ, కొందరు కోయరోల్ డ్యూటీ, ఇంకా కొందరు ప్లే గ్రౌండ్లో ప్లే థింగ్స్కి ఆడుకునే ఫుట్బాల్ ఆటలకి గాలి కొట్టడం, లేకపోతే ఇంకా వెహికల్స్ ఉంటే తొడవటం, ఇంకా అక్కడ కుందేలు కానీ పావురాలు ఉంటే ఒక్కొక్కరికి ఒక డ్యూటీ, కొందరికి కిచెన్ డ్యూటీ. మరి అంతోని గారు, పునీత్ అంతోని గారికి గురువైన తర్వాత వాళ్ళు ఇచ్చిన డ్యూటీ ఏంటంటే కిచెన్ డ్యూటీ. ఏం చేయాలైనా కిచెన్ శుభ్రం చేయాలి, అంట్లు తోమాలి, గ్లాసులు ప్లేట్లు తోమాలి. ఆ డ్యూటీ అంతోని గారికి ఇచ్చారు. కానీ అంతోని గారు ఎంతో దీనాతి దీనముగా ఆయనకిచ్చిన బాధ్యతను స్వీకరించారు. ఒకసారి మరి గురు పట్టాభిషేకం జరగబోతుంది ఒక చోట. సరే, డీకన్ అయిన ఒక వ్యక్తి గురువు అవ్వబోతున్నారు. ఆ యొక్క గురు పట్టాభిషేకంలో ఒక గురువు వాక్యాన్ని బోధించడానికి రావలసి ఉన్నది. కానీ ఆ వాక్యాన్ని బోధించే వ్యక్తి కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. మరి ఇప్పుడు వాక్యాన్ని ఎవరు బోధిస్తారు అని అందరూ టెన్షన్గా ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళు అడుగుతున్నారు, ఏమండి మీరు ఈరోజు ఫాదర్ మీరు వాక్యం చెప్పినంటే నేను తయారవ్వలేదు, నాకు కుదరదు. పెద్ద పెద్ద వాళ్ళందరూ నేను తయారవ్వలేదు, నేను చెప్పను, నేను అందరి ముందు నేను ఎట్లా చెప్తాను, ప్రిపేర్ కాకుండా నా యొక్క ప్రెస్టీజ్ లేకపోతే నేను నాకు రాదనుకుంటారు, నేను చెప్పను అని అందరూ అంటున్నారు. వాళ్ళ సుపీరియర్ గారు అంతోని గారు ఇంక చూసారు, అంతోని గారు తలదించుకొని ప్రార్థన చేసుకుంటున్నారు. నువ్వు అంతోని నువ్వు ప్రసంగం చెప్పు.
అంతోని గారు ఒక అప్పుడు దాకా ఆయనకి ఇచ్చిన డ్యూటీ ఏమో కిచెన్ డ్యూటీ, ఎప్పుడు ఆయనకి వాక్యం చెప్పే డ్యూటీ ఇవ్వలేదు. వాళ్ళు ఏమనుకున్నారు, సర్లే ఎవరు ప్రిపేర్ అవ్వలేదు, ఎవరు సరిగ్గా చెప్పలేదులే, వేరే వాళ్ళ పేరు ఎందుకు చెడగొట్టడం, అంతోని గారు ఒకడు ఉన్నాడు కదా, ఆయనకి ఎట్లాగో రాదు, ఏదో ఒకటి చెప్పని అని అంతోని గారిని పిలిచారు. అంతోని గారి ప్రియులారా, సుపీరియర్ మీద ఉన్న గౌరవం చేత ఆయన మాట తీసేయలేక వాక్యాన్ని బోధించడానికి పీఠాన్ని ఎక్కాడు. ఆయన నోరు తెరచి వాక్యాన్ని బోధించడం ప్రారంభించినప్పుడు ఆయన ముఖములో ఒక తేజస్సు, దివ్య యొక్క పరిశుద్ధ గ్రంథం పట్ల ఆయనకున్న పట్టు, ఆయన యొక్క బోధించే విధానం, ఇవన్నీ చూసి ప్రజలందరూ విస్మయముందారు. అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద గురువుల యొక్క కళ్ళు మనోనేత్రాలు తెరవబడినాయి. ఆయన వాక్యాన్ని బోధిస్తుంటే ప్రియులారా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఆయన దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క పరిశుద్ధాత్మ అగ్ని చేత వాక్యాన్ని బోధిస్తున్నాడు. కానీ ఒక మానవ మాత్రుడుగా వాక్యాన్ని బోధించలేదు. ఆయన బోధించినప్పుడు ప్రజలందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. అంతోని గారే వాక్యం బోధించాలి. అనేక చోట్ల అంతోని గారిని వాక్యం బోధించడానికి పిలవటం ప్రారంభించారు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ ఆయన మీద ఉంది. ఆయన తగ్గించుకొని జీవించాడు. కానీ గర్వంతో నాకొచ్చు, లేదా అహంకారంతో నాకు తెలుసు, లేదా నేనే గొప్ప, నాకే బాగొచ్చు అంతోని గారు ఎప్పుడు అనుకోలా. దీనాత్ములు ధన్యులు. ఏంటండి గట్టిగా చెప్పండి, దైవరాజ్యం వారు. అంతోని గారు ఇది నేర్చుకోవాలి మనం. చాలాసార్లు మనలో ఈ యొక్క దీనత్వము, తగ్గింపు మనసు అనేది లోపిస్తూ ఉంటుంది. ఒక ఊరిలో ఒక ఆఫీసర్ గారు ఉన్నారంట. మహాగర్విష్టి, ఎవరిని లెక్క చేసే వ్యక్తి కాదు. ఆయన కలవటానికి ఒక ఇద్దరు వ్యక్తులు ఆఫీస్ ముందు నుంచొని తలుపు కొడుతున్నారు, ఎక్స్క్యూజ్ మీ సార్ అని. ఈయనేమో వాళ్ళ అంక చూసి వాళ్ళని నుంచో పెట్టాలని ఫోన్ రాకపోయినా పక్కనున్న ల్యాండ్ ఫోన్ తీసుకొని హలో అని మాట్లాడటం ప్రారంభించాడు. ఫోన్ రాలేదు, కానీ వాళ్ళని నుంచోబెట్టాలి. 10 నిమిషాలు నుంచోబెట్టాడు. మళ్ళీ వాళ్ళు అడిగారు, ఎక్స్క్యూజ్ మీ సార్, మీకు బుద్ధి లేదా, జ్ఞానం లేదా, ఏ మనుషులు, నేను బిజీగా ఉన్నాను, కాసేపు ఆగండి అని ఇంకొక 10 నిమిషాలు, మొత్తం 20 నిమిషాలు వాళ్ళని నుంచోబెట్టాడు. 20 నిమిషాల తర్వాత ఏంటయ్యా చెప్పండి అని వాళ్ళు అన్నారంట, సారీ సార్, మేము టెలిఫోన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం, గత 10 రోజులుగా మీ టెలిఫోన్ పనిచేయట్లేదు, బాగు చేయడానికి వచ్చేవాళ్ళు.
యేసు దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనం ఎంత గర్వంగా ఉంటే దేవుడు మనల్ని అంతగా తగ్గిస్తాడు. శిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనంలో పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, కుమారా, నువ్వు ఎంత అధికుడువో అంత వినయము కలిగి జీవింపుము. అందరూ మీ కుడి చేయలేపు చెప్పండి, కుమారా, నీవు ఎంత అధికుడువో అంత వినయము కలిగి జీవింపుము. ఇది అంతోని గారిలో మనం నేర్చుకోవాలి. అంత వినయం, అంత గొప్పవాడై ఉండి, అంత జ్ఞానము కలిగి ఉన్నవాడై ఉండి ఆయన ఎప్పుడూ గర్వంతో అహంకారంతో జీవించలేదు. అదిగో ఆయనలో ఉన్న ఈ వినయము, ఆయనలో ఉన్న విధేయత, పెద్దవారికి లోబడి జీవించారు అంతోని గారు. ఈ సమయంలో ప్రియమైన యువత యువకులారా, మీరు మీ తల్లిదండ్రులకు లోబడి జీవిస్తున్నారా? Today's youth, their destiny is unknown, their behaviour is unknown. We always feel we know everything. Anthony గారికి అన్నీ వచ్చిన ఆయన అణిగిమని ఉన్నాడు. మనం కొన్నిసార్లు ఏమి రాకపోయినా, తెలుగులో సామెత ఉంది కదా, ఏమి లేని ఇస్తరాకు ఏం చేస్తుందంటండి, ఎగిరెగిరి పడుతుంది. అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగి. సో నెంబర్ 1, మొట్టమొదటిది దివ్య సప్రసాదం పట్ల మనం నేర్చుకోవాల్సింది గౌరవము, మర్యాద, ఆ భక్తి. రెండోది ఏం చెప్పాం, ఏం కలిగి ఉండాలి? గట్టిగా చెప్పాలి, దీనత్వం. మూడోది, అంతోని గారికి పరిశుద్ధ గ్రంథం పట్ల ఆసక్తి. ఆయన వాక్యాన్ని ఎక్కువగా చదువుతూ ఉండేవారు. ఆయనకి వాక్యం చదువుతుంటుంటే బాలయేసు ఈ యొక్క బైబిల్ మీద ఆయనకి కనపడే వాళ్ళంట. మీరు కొన్ని ఫొటోస్లో, పిక్చర్లో చూస్తూ ఉంటారు, అంతోని గారు బైబిల్ ఇలా పట్టుకొని ఉంటారు. బైబిల్ మీద ఎవరుంటారండి? Infant Jesus. ఈ వాక్యమే దేవుని వాక్యం కదా. కాబట్టి ఆయన ఎంతగా లీనమైపోయాడంటే ఆ వాక్యాన్ని చదువుతుంటే సాక్షాత్తు బాలయేసే అటు ఇటు ఆడుతూ ఉన్నట్లు అంతోని గారికి కనిపించేవారు. ఈ సమయంలో ప్రియులారా, బైబిల్ చదవటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. 1వ కీర్తన ఏం చెప్తుంది? దుష్టుల సలహాలను పాటింపని వాడును, దుర్మార్గుల దుష్కార్యములలో పాల్గొనని వాడును, ప్రభువును వేలాకోలము చేయువారితో చేతులు కలుపని వాడును అయిన నరుడు ధన్యుడు.
ఈ యొక్క ధన్యుడైన వ్యక్తి దుష్టుల సలహాలు పాటింపడు, దుర్మార్గుల దుష్కార్యాలలో పాల్గొనడు, ప్రభువును వేలాకోలము చేసేవారితో చేతులు కలపడు. మరి ఈయన చేసే పనేంటి? అతడు ప్రభువు ధర్మశాస్త్రమును ఆనందముతో రేయింబవళ్ళు మననము చేయుచుండును. ఈ నీతిమంతుడు ధన్యుడు చేసే పని ఏంటంటే, ఈ ధర్మశాస్త్రం, దేవుని యొక్క వాక్యాన్ని దేవారాత్రములు ఆనందముతో పారాయణము చేయును. అంటే what do you mean? He meditates, he reads and he meditates on the word of God. దేవుని యొక్క వాక్యాన్ని చదువుతాడు, ఇంకేం చేస్తాడంట? ధ్యానం. ఈ రెండు వేరు వేరు. చదవటం వేరు, ధ్యానం చేయటం వేరు. బహుశా మన వాక్యాన్ని చదువుతామేమో, కానీ ఏం చెయ్యం? ధ్యానము చేయం. ధ్యానం చేస్తున్నారా మీరు? అంటే మనం భోజనం తింటున్నాం, తిన్న భోజనం మనకు వంట పడాలి అంటారు. అంటే అది అరగాలి, మనకు బలాన్ని శక్తిని ఇవ్వాలి. ఏదో తిన్నాం కానీ అది మనకు డైజెస్ట్ కాలేదు, it is not going to become energy for us. ఏమైనా ఉపయోగం ఉందా? తిన్న ఆహారం మనకు వంట పట్టాలి. వాక్యం చదవటం మాత్రమే కాదు, చదివిన ఆ వాక్యాన్ని పారాయణము చేయటం అంటే ధ్యానము చేయటం, మననము చేయటం. ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని చదివి ధ్యానం చేస్తారో, పారాయణం చేస్తారో వారి యొక్క జీవితము ఏటి ఒడ్డున నాటబడిన చెట్టులాగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? చదివిన వాక్యం ధ్యానం చేస్తే మీ జీవితం ఏటి ఒడ్డున నాటబడిన చెట్టులాగా ఉంటుంది. ఎంతమంది ఒప్పుకుంటారు? Thank you, ఇది కరెక్ట్. మీరు ఒకటో కీర్తన ఇంటికి వెళ్ళి చదవండి, సమయం ఎక్కువ లేదు కాబట్టి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఈ కీర్తన 1, కీర్తన 19, కీర్తన 119 చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Psalm number 1, Psalm 19, Psalm 119. ఈ మూడు కీర్తనలు these are called Torah psalms. అంటే ధర్మశాస్త్రానికి సంబంధించిన కీర్తనలు, వాక్యానికి సంబంధించిన కీర్తన. అంతోని గారిలో గొప్పతనం ఏంటంటే ఆయన వాక్యాన్ని చదివేవారు, తర్వాత ఇంకేం చేసేవారు? ధ్యానించేవారు. ఆ ధ్యానంలోనే బాలయేసు ఆయనకి కనిపించేవారు. ఇది మూడోది నేర్చుకోండి. నాలుగోది ప్రియులారా, అంతోని గారు ఎప్పుడు చనిపోయారు? ఎప్పుడండి? 36. ఆ సంవత్సరం గుర్తా? Easy to remember. Numbers చెప్పండి. 1 2 3 again 1.
అంతోని గారు చనిపోయిన సంవత్సరం 1231. 1 2 3, పక్కన మళ్ళీ ఫస్ట్ నుంచి 1. Easy to remember. 1231వ సంవత్సరంలో అంతోని గారు మరణించారు. ఆయన చనిపోయిన 30 సంవత్సరాలకి, ఎన్ని సంవత్సరాలకండి? 30 సంవత్సరాలకి సమాధిని తవ్వారు. సమాధిని తవ్వితే ఆ అంతోని గారి శరీరం అంతా కూడా అక్కడ పాడైపోయింది. కానీ ఏం పాడైపోలేదు? అంతోని గారి నాలుక మాత్రం, దేవునికి స్తోత్రం, గట్టిగా చెప్పకూడదు, అన్కరప్టెడ్. నాలుక చాలా ఫ్రెష్గా ఉంది. చాలా ఆ నాలుక ఒక జీవిస్తున్న వ్యక్తి యొక్క నాలుకలాగా ఉంది. పునీత బొనవెంచర్ అనే వ్యక్తి ఆ యొక్క దృశ్యాన్ని చూచి, ఆహా, ఆ దేవాతి దేవుని నిత్యము స్తుతించిన ఈ నాలుక, దేవుని యొక్క వాక్యమును చదివి ధ్యానం చేసి బోధించిన ఈ నాలుక కుళ్ళిపోలేదు అని దేవుణ్ణి స్తుతించాడు. అంతోని గారి నాలుక ఎందుకు కుళ్ళిపోలేదంటే ఆయన తన నాలుకను దేవుని కొరకు ఉపయోగించాడు. ఈ నేపథ్యంలో ప్రియులారా, మనం ఒక ప్రశ్న అడగాలి. నేను నా నాలుకను దేవుని కోసం వాడుతున్నానా, నా కోసం వాడుకుంటున్నానా, లేకపోతే వేరే వాళ్ళని తిట్టడానికి వాడుకుంటున్నానా? ఎక్కువగా ఈ నాలుకతో నేను ఏ పని చేస్తున్నానో, దేవుని కార్యం చేస్తున్నానా, ఈ ఇహలోక విషయాల్లో నేను కొట్టుకొని పోతూ ఉన్నానా? ఈ నాలుక గురించి విన్నప్పుడు యాకోబు గారు ప్రియులారా తన లేఖలో చెబుతున్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అందరికి హోంవర్క్, యాకోబు గారు రాసిన లేఖ 3వ అధ్యాయం అంతా నాలుక గురించి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? 5వ వచనం, మన నాలుక విషయం ఇంతే, నాలుక ఒక చిన్న అవయవము, కానీ తనను తాను పొగుడుకొనుట యందు అది దిట్ట. ఒక చిన్న నిప్పు రవ్వ ఎంత విస్తారమైన అడవినైనా తగలబెట్టును. నాలుక నిప్పు వంటిది. ఏంటండి నాలుక ఎటువంటిది? ఆ నిప్పు వంటిది. అది ఒక దోష ప్రపంచము, దానికి నిలయము మన శరీరము. నాలుక మన శరీరము అంతటిని మలినము చేయును. మన జీవితము సర్వస్వమునకు అది నిప్పు పెట్టును. మానవుడు జీవకోటిని అంతటిని స్వాధీనం చేసుకున్నాడు, కానీ నాలుకను మాత్రం స్వాధీనం. ఈ సమయంలో అంతోని గారిలో నుంచి మనం నేర్చుకోవాల్సింది, నా నాలుకను నేను అదుపులో పెట్టుకోవాలి. ఒక ఊరిలో భార్య భర్తలు ఉన్నారండి.
భార్య ఎప్పుడూ ఇంట్లో భర్తను చూస్తూ గొనుగుతానే ఉంటుందంట, ఎప్పుడు ఏదో ఒకటి అంటానే ఉంటుంది, చిరాకు పడటం. ఇక ఆమె ఏంటంటే రేగి కంప అంటారు చూడండి, రేగి కంప ఆ టైప్ ఇక. కానీ ప్రతిరోజు గుడికి వెళ్తుందంట. She also member of Legion of Mary, మరీదల సభ్యురాల్లో ఏమో వైస్ ప్రెసిడెంట్. రోజు గుడికి వెళ్తుంది, కానీ ఇంట్లో వాళ్ళ భర్తనే తిడతానే ఉంటుంది ప్రతి చిన్నదానికి పెద్ద. భర్త ఏమో గుడికి రావట్లా. ఒకసారి విచారణ గురువు హౌస్ విజిటింగ్కి వెళ్ళారు. అప్పుడు చెప్పింది ఆమె, మరియమ్మ గారు, ఆమె పేరు, వైస్ ప్రెసిడెంట్ గారు, ఫాదర్ గారండి నేను వైస్ ప్రెసిడెంట్ని లీజియన్ ఆఫ్ మేరీకి, నేను ప్రతిరోజు గుడికి వస్తున్నాను, మా ఆయన గుడికి రావట్లేదు, దయచేసి మా ఆయన్ని గుడికి రమ్మని కొద్దిగా మారమని చెప్పండి అండి అని మరియమ్మ గారు ఫాదర్ గారికి రికమెండేషన్ చేశారు, వాళ్ళ ఆయనకి చెప్పమని. సరే ఫాదర్ గారు వాళ్ళ ఆయన చెప్పారు, సెబాస్టియన్ గారు మీరు కూడా గుడికి రావాలండి, మీ భార్య చూడండి చక్కగా గుడికి వస్తుంది, వైస్ ప్రెసిడెంట్ ఆమె లీజియన్ ఆఫ్ మేరీకి. అప్పుడు సెబాస్టియన్ గారు అన్నారంట, ఆ భర్త, ఫాదర్ గారండి నా భార్య గుడికి వెళ్ళినా నేను గుడికి వెళ్ళపోయినా ఒకటేనండి. అదేంటండి అలా అన్నారు అంటే, ఏం ఫాదర్, ఆమె ఇగో నూనెలో కనుక తాలింపు దినుసులు కరేపాకు వేసినప్పుడు టపటప అన్నట్లు ఆమె నోరు తెరిస్తే నాకు భయం వేస్తుందండి, పద్దాగా ఇదే, ఆమెను కొంచెం నాలుకను అదుపులో పెట్టుకోమని చెప్పండి, నేను ప్రతిరోజు గుడికి వస్తాను. ఫాదర్ గారు ఏం చెప్పారు, మరియమ్మ గారండి, ఫాదర్ గారు ఏం చెప్పారంటే బైబిల్తో ఆమెకు జవాబు చెప్పారు. యాకోబు గారు రాసిన లేఖ 1వ అధ్యాయము 26 వచనంలో ఒకటి ఉంది, మీరుంటే బైబుల్ అండర్లైన్ చేసుకుని. ఏముంది? మీలో ఎవడైనా తాను దైవభక్తి కలవాడనని అనుకొనుచు తన నాలుకను అదుపులో ఉంచుకొననిచో వాని దైవభక్తి వ్యర్థము. అందరు మీ కుడి చేయలేపు నా తర్వాత చెప్పండి. మీలో ఎవడైనా తాను దైవభక్తి కలవాడునని అనుకొనుచు తన నాలుకను అదుపులో ఉంచుకొననిచో వాని దైవభక్తి వ్యర్థము. ఆ మాట చెప్పారు ఫాదర్. నెక్స్ట్ ఏమో సీరియస్గా ఆలోచన చేసింది మరియమ్మ గారు. అప్పుడు మట్టి కొద్దిగా సౌండ్ తగ్గించింది. ఒకసారి అలా ఆయన అంటే అటు ఇటు నడుస్తూ ఉంటుంటే చూడకుండా ఒక గాజు గ్లాసును తన్నాడు. గాజు గ్లాసు పగిలిపోయింది. ఈయనకేం భయం వేస్తుంది, ఏం కళ్ళు నెత్తిన పెట్టుకున్నావో, ఏం తిట్టుద్దో ఏంటని భయపడిపోతా ఉన్నాడు. కానీ వాళ్ళ భార్య గారు వచ్చి, ఏమండి కాలుకి ఏమైనా అయిందా అందంట ఫస్ట్ టైం. అంతకుముందు ఏమండి గ్లాస్ పగిలిందా అనేది, ఏమండి కాలుకి ఏమైనా అయిందా అని గబగబా వచ్చి పోతే పోయింది గ్లాసే గండి అని ఆ డస్ట్ కలెక్టర్ తెచ్చేసి పెంకులన్నీ ఎత్తేసి పారేసింది. వెంటనే వీళ్ళ ఆయన మార్కెట్కి వెళ్ళి 2 డజన్స్ ఆఫ్ గ్లాస్ తెచ్చి అక్కడ పెట్టాడు.
తర్వాత వాళ్ళ భార్య నడుచుకుంటూ వెళ్తే నేను కూడా వస్తానని బండి మీద కూర్చోబెట్టి ఇద్దరు వెళ్ళి దేవాలయానికి. దేవునికి స్తోత్రం, గట్టిగా చప్పడకూడదు. సో నీ నాలుక, మానవుని జీవన మరణాలు నాలుకలోనే ఉన్నాయి. అంతోనీ గారు ఆ నాలుకను అదుపులో పెట్టుకున్నాడు, దేవుని కోసం వాడాడు. కాబట్టి ఆ నాలుక నాశనం అవ్వలేదు. కాబట్టి అంతోనీ గారిలో నాలుగోది మనం నేర్చుకోవాల్సింది నాలుకను అదుపులో పెట్టుకోవటం. ప్రియులారా, చివరిగా పోగొట్టుకున్న వస్తువుల కొరకు అంతోనీ గారిని ప్రార్థన చేస్తాం, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క పండుగ రోజున జూన్ 13వ తారీఖు అంతోనీ గారు పండుగ చేసుకుంటున్నాం మనం. ఈ 5 విషయాలు: దివ్య సప్రసాదం పట్ల భక్తి, ఇదిగో దీనత్వము కలిగి జీవించటం, ఇదిగో తర్వాత మన నాలుకను అదుపులో పెట్టుకోవటం, దేవుని యొక్క వాక్యం చదవటం మాత్రమే కాదు, చదివిన వాక్యాన్ని ధ్యానం చేయటం, తరువాత పోగొట్టుకున్న వస్తువుల కొరకు మరి మన హృదయాలు మన మనసులో కొన్నిసార్లు మన దగ్గర ఉండవు. వస్తువుల కోసం కాదు మనం ప్రార్థన చేసింది, మన మనసును సైతాను దోచుకొని పోతుంది, మనసులు కూడా పోగొట్టుకుంటున్నాం. ఈ మనస్సు దేవుని చెంతకు చేర్చమని అంతోని గారి యొక్క ప్రార్థనా వేడుదల ద్వారా ఈ పూజలో మనందరం ప్రార్థన చేయాలి. ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు మీ బిడ్డలకు చెప్పాలి. ఎందుకంటే తల్లిదండ్రులు చేయకుండా బిడ్డలకి వస్తుందా? చాలాసార్లు మనం బిడ్డలను తిడతాం, మా పిల్లోడు మాట వింటలేదు, పద్దాగా టీవీయే చూస్తున్నారు, అసలు టీవీ చూడటం ఎవరు నేర్పారు, రిమోట్ నొక్కటం ఎక్కడ చూశారు మీది, మా పిల్లోడు బాగా తాగుబోతాయాడండి, ఎక్కడ చూశాడు? మనం మారాలి, మన బిడ్డలు మారతారు. ముగించే ముందు చిన్న ఒక ఉదాహరణ. ఒక ఊర్లో ఒక టీచర్ గారు ఉన్నారు, స్టూడెంట్ ఉన్నారు. స్టూడెంట్కి బాగా నత్తి, ఎలక్ట్రిసిటీ అనమంటే ఈ పిల్లోడేమో ఎలక్ట్రిటీ అన్నాడు. ఎన్నిసార్లు కొట్టినా తిట్టినా ఇదే పద్ధతి. ఎలక్ట్రిసిటీ అంటే ఎలక్ట్రిటీ. నువ్వు వెళ్ళి మీ డాడీని పిలిచిరా, నీకు జ్ఞానం లేదు బుద్ధి లేదు అని టీచర్ గారిని పంపిస్తే వాళ్ళ నాన్నగారు వచ్చారు. ఏంటండి మీ అబ్బాయి ఎంత చెప్పినా వింటలేదు, ఎలక్ట్రిసిటీ అనమంటే ఎలక్ట్రిటీ అన్నాడంటే వాళ్ళ నాన్నగారు వచ్చి అన్నారంట, మా ఓడు కెపాసిటీ అంతేనండి. టీచర్ ఓహో ఇది అక్కడ మొదలైందా అని టీచర్ గారు. We shall change, then surely our children will change. ఈరోజు అంతోని గారి ప్రార్థన వల్ల ఈ 5 విషయాలు మన జీవితంలో నేర్చుకోవడం కొరకు ప్రయత్నం చేద్దాం. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. పరలోకమును భూలోకమును సృష్టించిన సరస్వతి.